మీ పేస్ట్లో ఉప్పు ఉందా? ఉప్పు అవసరం లేదు, కేవలం మన ఇంట్లో ఒక అరటికాయ ఉంటే చాలు. ఈ అరటికాయతో మన పళ్ళు అయితే తెల్లగా మార్చుకోవడం జరుగుతుంది. అయితే కాయ తిని తొక్క పడేస్తారు కదా, ఈ తొక్కతో మనం చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలా తొక్కను తీసుకుని మనం ఇలా పళ్ళపై వారానికి 4 సార్లు అప్లై చేసుకున్నట్లయితే మన పళ్ళు తెల్లగా మారటం జరుగుతాయి. పళ్ళపై ఉన్న మచ్చలు అయితే మటుమాయమవుతాయి. ఇది 100% నిరూపితమైంది. అయితే మన ఆహార పదార్థాలు ఏది వేస్ట్ పోదు కదా. అరటికాయ తిని తొక్క పారేయకూడదు. తొక్కతో పళ్ళని తెల్లగా మార్చుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వారానికి 4 సార్లు ఇట్లా చేసుకున్నట్లయితే మన పళ్ళు తెల్లగా మారుతాయి. అయితే అరటికాయ తొక్కలు కొన్ని మంచిది కాదు. అయితే పూర్తిగా తినడానికైతే చక్కెరకేళి తొక్కలు మాత్రం పూర్తిగా తినటం మన పాతకాలం నుంచి చూస్తున్నాము. అరటిపండ్లు ఎన్ని పోషణలు ఉన్నాయో అలాగే తొక్కలో కూడా చాలా విటమిన్స్ అయితే లభ్యమవుతాయి. అయితే చక్కెరకేళి కాయని శుభ్రంగా కడుక్కుని కాయ తోలుతో తిన్నట్లయితే మీకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. చిన్నతనంలో మన అమ్మమ్మలు ఇంతే తినేవారు. తొక్కతో పాటు కాయని తినటం చైనా సాంప్రదాయంలో కూడా ఉంది. ఈ రోజు నుంచి అరటికాయ తొక్క యొక్క ప్రయోజనాలు అయితే మీకు తెలిసినాయి కదా. అయితే వారానికి 4 సార్లు అరటిపండు తొక్కతో అయితే పళ్ళు క్లీన్ చేసుకోండి. పళ్ళపై ఉన్న పచ్చగారైతే మటుమాయమవుతుంది. ఇది నిరూపితమైనది. దయచేసి మీరు ఈ రోజు నుంచి ఈ పద్ధతిని ఫాలో అవ్వండి.